హాయ్ అండి, పట్టు శారీస్ వచ్చినాయి అనమాట. చాలా ఇవి కొత్త రకం అండి, చాలా బాగున్నాయి, వెరీ రీజనబుల్. మీరే చూడండి, కాస్ట్ అయితే ఈ శారీస్కి పెట్టచ్చు అనొచ్చు అనమాట, అంత బాగున్నాయి శారీస్. ఒకటొకటి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. ఈ చీర చూడండి, ఎల్లో కలర్, మస్టర్డ్ కలర్ అంటారు కదా, మస్టర్డ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, పికాక్స్ వచ్చాయి. శారీ అయితే ఇలా వస్తుందండి మనకి. శారీ శారీ ఇలా ఉంటుంది మనకి. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. దీంట్లో చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇవి, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఈ కాస్ట్ అసలు ఎక్కడా లేదు ఈ శారీ ప్రైస్ అయితే మాత్రం. మీకు చూడండి అసలు ఒక ఫిఫ్టీన్ థౌజండ్ శారీ లాగా ఉంది, ఎంత షైనింగ్గా ఎంత మంచిగా ఉంది చూడండి. రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ శారీస్ అయితే. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, మీకు చూపిస్తా. ఒక్కో శారీ ఒక టైప్ ఉన్నాయండి దీంట్లో. చూడండి ఈ colour light baby pink, baby pink colour అనమాట. దీనికి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది, సేమ్ అలానే ఉంటుంది. మీకు ఒకటి పళ్ళు కూడా చూపిస్తా ఎలా ఉందో దీంట్లో అయితే మాత్రం శారీస్. ఈ శారీ చూడండి, మంచి పిస్తా గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది. కొంగలు పిట్టలు ఇలా వచ్చాయి, ఆరెంజ్ కలర్ బార్డర్ ఎంత బాగుందో, మీకు రిచ్ లుక్ వస్తుంది అసలు. చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో. ఒక పళ్ళు కూడా చూపిస్తా మీకు, చూడండి పళ్ళు కూడా చూపిస్తా ఎలా ఉంటుందో. బ్లౌజు మనకి పళ్ళు ఈ కలర్ వస్తుంది. ఫంక్షన్ వేర్ అండి శారీస్ అయితే మాత్రం, ఫంక్షన్ వేర్ అనమాట. చూడండి పళ్ళు ఇలా వస్తుంది అనమాట. మంచి ఫంక్షన్ వేర్ శారీస్, చాలా రీజనబుల్ ప్రైస్ అండి, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇవి అసలు ఫిఫ్టీన్ థౌజండ్ టూ అట్లా పైననే ఉంటాయన్నమాట. మీకు అంత కాస్ట్ చేస్తాయి ఈ శారీస్ అయితే షోరూంలో, మీకు అలానే చెప్తారు. ఇవి చూడండి ఎంత రీజనబుల్ ప్రైస్ అంటే అంత రీజనబుల్ ప్రైస్. క్లాత్ పరంగా మాత్రం చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఎవరికైనా నచ్చితే మాత్రం నేను నెంబర్ ఇస్తా, స్క్రీన్ షాట్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకా దీంట్లో ఒక శారీ ఒక మోడల్ ఉన్నాయండి. బ్లూ కలర్, స్కై బ్లూ కలర్కి చూడండి మంచి ఎల్లో కలర్ బార్డరు. ఈ శారీ ఇలా వస్తుంది చూడండి, మంచి రాయల్ బ్లూ కలర్, బ్లూ కలర్కి మంచి ఎల్లో కలర్ అనమాట. మస్టర్డ్ కలర్ అంటారు కదా, ఆ కలర్ బార్డర్ వచ్చింది. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి వాట్సాప్ నెంబర్కి. మీకు ఒకవేళ కావాలంటే నేను మీకు పళ్ళు ఎలా ఉంది, ఏ శారీ అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను పళ్ళు ఎలా ఉన్నాయో అన్నీ చూపిస్తాను. చూడండి ఎంత రిచ్గా ఉందో.
ఆనియన్.
ఆనియన్ పింక్, ఆనియన్ పింక్కి బ్రౌన్ కలర్ బార్డర్, ఎంత బాగుందో చూడండి శారీ. రిచ్ లుక్ అనమాట. శారీస్ అయితే మాత్రం చాలా రిచ్ లుక్ ఉన్నాయి. రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఎంత బాగున్నాయి అసలు. శారీ నచ్చిన మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇది చూడండి, లైట్ బ్లూకి ఇది ఇదైతే నేరేడు పండు కలర్ బార్డర్ అనమాట. ఎంత బాగుందో చూడండి. పెళ్లి కూతుర్లకు కానీ ఫంక్షన్కి కానీ చాలా చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే మాత్రం. ఎంత రిచ్ లుక్ వచ్చిందో చూడండి. పళ్ళు చూపిస్తా మీకు, పళ్ళు ఎలా ఉందో చూపిస్తా. రిచ్ పళ్ళు అండి, చాలా రిచ్ పళ్ళు. చూడండి ఎంత బాగుందో రిచ్ పళ్ళు. మీకు ఎంత రిచ్ పళ్ళు ఉంది చూడండి. బార్డర్ కూడా ఎంత బాగుందో, బ్యూటిఫుల్ బార్డర్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ శారీస్ అయితే మాత్రం. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, చాలా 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 రీజనబుల్ ప్రైస్ అనమాట. కాస్ట్ అయితే మాత్రం ఎక్కడ లేదండి ఈ ప్రైస్ అయితే మాత్రం. చూడండి ఎంత బాగుందో. మీరు బ్లౌజ్ కావాలన్నా వర్క్ చేయించుకోవచ్చు, లేదంటే ఇలా అయినా కుట్టించుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి శారీస్ అయితే మాత్రం. ఇంకా ఈ శారీస్ చూపిస్తా చూడండి. మంచి ఆరెంజ్ కలర్, వావ్, ఆరెంజ్ కలర్కి రెక్సోనా కలర్ బార్డర్ అండి. మంచి ఆరెంజ్ కలర్, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. చూడండి ఎంత మంచిగా ఉందో, కలర్ఫుల్గా ఉంది శారీ. చూడండి ఎంత బాగుందో శారీ, సూపర్. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు పళ్ళు అలా కావాలంటే కూడా ఫొటోస్ పెడతాను. ఓన్లీ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి ఈ శారీస్ అయితే మాత్రం. ఎవరికి నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అండి ఈ శారీస్ అయితే మాత్రం. చాలా గ్రాండ్గా ఉన్నాయి శారీస్. వావ్, ఇది చూడండి, Yellow, mustard yellow, mustard ఎల్లోకి రెక్సోనా కలర్ బార్డర్, ఎంత బాగుందో, సూపర్ అండి శారీ మాత్రం.
Yellow.
ఎక్సలెంట్ శారీస్, ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్. చూసారా ఎంత బాగున్నాయో, చాలా రీజనబుల్ ప్రైస్ అండి శారీస్ అయితే మాత్రం. ఎవరికి నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకొని ఫస్ట్ బుక్ చేసుకోండి. రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ శారీస్ మాత్రం. మీకే తెలుస్తుంది క్వాలిటీ వైజ్ ఎలా ఉన్నాయో కూడా తెలుస్తుంది కదా. రీజనబుల్ ప్రైస్ అండి. ఎవరికి నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ డిజైన్స్లో అయితే ఈ రెండు ఉన్నాయి, ఈ డిజైన్స్లో అయితే ఈ త్రీ ఉన్నాయి. ఇది ఒకటి సింగిల్ సింగిల్ డిజైన్స్ అండి. దీంట్లో ఇంకా వేరే ఉన్నాయి చూపిస్తా. ఇది చూడండి, బ్లూ కలర్, బ్లూ ఎంత బాగుందో బ్లూ. ఇవి మాత్రం త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి ఈ శారీస్, మూడు వేల మూడు వందల రూపాయలు ఈ శారీస్ స్పెషల్. చూడండి, white zari,
Silver.
silver zari border, orange colour peacocks వచ్చాయి దీంట్లో. ఎంత బాగుందో శారీ, చిలుకలు వచ్చాయి చూడండి ఎంత బాగున్నాయో. మనకు పళ్ళు పాట అనమాట. ఇవి అయితే మూడు వేల మూడు వందలు అండి. క్వాలిటీ వైజ్ తేడా అనమాట. మంచి షైనింగ్ శారీ చూడండి ఎలా ఉన్నాయో. ఏ శారీ తీసుకున్నా మీకు రీజనబుల్ ప్రైజే అండి. దీంట్లో మూడు వేల మూడు వందలు ఈ శారీ అయితే మాత్రం. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి చూపిస్తా, దీంట్లో టూ మోడల్స్ ఉన్నాయండి చూపిస్తా మీకు.
ఇది ఇది
ఈ శారీ చూసారా, gold colour tissue, gold colour tissue sari చూడండి ఎలా ఉందో శారీ, ఎంత బాగుందో కదా, ఎంత బాగుందో చూడండి శారీ.
నెమలి.
మూడు వేల మూడు వందల రూపాయలు అండి ఈ శారీ కూడా. నెమలి ఎంత బాగుందో శారీ చూడండి. మీకు ఎలా పళ్ళు కూడా వచ్చిందో చూపిస్తాం. గ్రాండ్ శారీ మాత్రం గ్రాండ్గా ఉంది. ఇది పళ్ళు అండి, పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది అనమాట. ఎంత బాగుందో చూడండి. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, ఖచ్చితంగా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు రీజనబుల్ ప్రైస్ అనమాట, మూడు వేల మూడు వందల రూపాయలండి. ఈ శారీలో ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి friends. Thank you so much. ఈ వీడియో చూసి ఫుల్గా ఏ శారీ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. నాకైతే అన్ని శారీస్ చాలా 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 బాగున్నాయి అనిపించింది. మన కలెక్షన్లో చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అనమాట ఇదైతే మాత్రం. ఇంకా మంచి మంచి శారీస్ వస్తూనే ఉంటాయి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.